సింగరేణిలో సీఐటీయూ యూనియన్ ని విమర్శించడం ఏఐటీయూసీ నాయకులు మానుకొని గెలిచినప్పుడు ఏఐటీయూసీ కార్మికులకు ఏం చేసిందో చెప్పాలని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి హెచ్చరించారు. జీడీకే టూ ఇంగ్లాండ్ గనిపై బుధవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్ రాజారెడ్డి మాట్లాడుతూ దగదగా మండుకుంటూ వస్తున్న సూర్యుని తాకిడికి చుక్క భస్మం అవుతుందని, ఇక సింగరేణిలో చుక్క కనపడదని ఎర్రజెండా సంఘం సీఐటీయూనే కనిపిస్తుందని అన్నారు. సింగరేణిలో సీఐటీయూ మూలంగానే ఏఐటీయూసీ ఓట్లు చీలుతున్నాయని అంటున్నారని, అలాంటప్పుడు రెండు ఓట్ల విధానానికి ఏఐటీయూసీ ఎందుకు ఒప్పుకోలేదని ప్రశ్నించారు. సీఐటీయూను చూసి భయపడుతున్న ఏఐటీయూసీ గుర్తింపు సంఘం ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా రావంటూ సీఐటీయూని విమర్శించడం మానుకోవాలని హితవు పలికారు.
నేను ఏఐటీసీ నాయకుల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఇప్పటికీ సింగరేణిలో మూడు సార్లు గెలిచున్నారు, ప్రతిసారి రిపేర్ సంఘంగా గెలిచుంటున్నారు, సిఐటియును కించపరిచే మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మాకు నాలుగు ఓట్లు రాలేదని చెప్తా ఉన్నారు, మేము చేయబట్టే మీరు ఓడిపోతామని చెప్తున్నారు. ఇంకా సిగ్గస్తలేదా మీకు? మేము చేయబట్టే ఓడిపోతుందని చెప్పుకున్నప్పుడు మీరు మీరు ఏం చేయాలా? రెండు ఓట్ల సిస్టానికి ఒప్పుకోవాలి. సింగరేణిలో అన్ని కార్మిక సంఘాలు ప్రాతినిధ్య సంఘంగానో దీనిలో ఉంటే కార్మికుల న్యాయం జరుగుతుందని ఒప్పుకోవాలి. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ మార్చడానికి కోసం ఒప్పుకోవాలి. నాలుగు సంవత్సరాల ఉండి లో కోర్టు దోస్తానికి కాకుండా రెండు సంవత్సరాల ఎన్నికలు నన్ను కొట్లాడినప్పుడు మీరు ఎందుకు ఒప్పుకోలేదని అడుగుతున్నా. మీరు ఏం చేసిందంటున్న కార్మిక వర్గానికి రెండు తొంభై ఎనిమిది కాంచి ఎన్నికలు జరిగితే మీరు పోయిన పోడగొట్టిన హక్కులన్నీ కూడా సిఐటి వరించదలుచుకుంది. మైనింగ్ స్టాఫ్ అందరికి కూడా మెడికల్ అన్ఫిట్ అయితే మీరు అందరూ వన్ టైం సెటిల్మెంట్ కింద అగ్రిమెంట్ చేసి అందరి హక్కులు కూడా కొట్టింది మీరు కాదని అడుగుతున్నా నేను. ఇలా మైనింగ్ కార్మిక సంఘాలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. హక్కులు కొట్టే కార్మిక సంఘం ఏంటో ఉంటే మనం మనం ద్రోహం చేసుకున్నట్టే పదలుచుకున్నాం. ట్రేడ్స్ అండ్ కార్మికులు సమ్మె చేస్తే వెన్నుపోటు ఒడిచి తొంభై ఎనిమిది రోజులు కార్మికులు సమ్మె చేస్తే మాకు షార్జిట్లు సస్పెండ్ ఇంక్రిమెంట్ కట్ చేసి ఛార్జీలు వేసి ఏరియా ఫిక్షన్ వేసి కాకుండా చేసింది ఏఐటీసీ కాదని చెప్పదలుచుకున్నా. మీరు గెలిస్తే మందమర్రిలో ఇవాళ బాల్క సుమన్ రెండు వేల క్వార్టర్లు తీసుకుని అమ్ముకుంటే దాంట్లో భాగస్వాములై మీరు దాంట్లో వాటదారులు క్వార్టర్లు అమ్ముకుని నిజం కాదంటున్నా నేను. ఇవాళ శ్రీరాంపూర్ మందమర్రి ఏరియాలో మీరు గెలిచిన దగ్గర అక్కడ కంపెనీ క్వార్టర్ వాపసిస్తే హెచ్ఆర్ఏ ఇవ్వరు. ఇది సింగరేణి సర్కులర్ ఉండాలా ఉండద్దని అడుగుతున్నా. ఇలా భూపాల్పల్లిలో కొన్ని వందల మంది డిస్మిస్ అయితే మీరు నోరు మీద తక్కున్నారు. ఇవాళ సింగరేణి అంత కార్మికులందరూ డిస్మిస్ చేయడానికి కోసం సిద్ధమైంది కంపెనీ. సింగరేణిలో వీళ్ళు ఒకటి కాంగ్రెస్ ఒకటి కాదు. కాంగ్రెస్ సిపిఐ సుక్క గుర్తు రెండు ఒకటే. ఖమ్మం జిల్లా పోయి చూసిరా పోర్రి, కంకి కొడలు పెట్టుకొని కాంగ్రెస్ సిపిఐ ఒకటని ప్రచారం చేస్తా ఉన్నారు. ఆడ వాళ్ళ గురించి అర్థం చేసుకోండి. ఇవాళ ఎన్నికలు రద్దు చేయడం కోసం కారణం ఎవరు? ఇద్దరు కలిసి కుట్రవంతా ఉన్నారు. ఇద్దరు కలిసి పోటీ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇలా కసరత్తు చేస్తా ఉంది. ఎన్నికలు రద్దు చేయాలని చూస్తా ఉన్నారు. ఇలా సింగరేణికి సింగరేణి మొత్తంలో అన్ని డివిజన్లలో సిఐటి ఆదరణలో బాగా పెరిగింది. ఎన్నికలలో గెలవడానికి సిద్ధమైతే వీళ్ళిద్దరు కుట్రవండి ఇప్పుడు ఒకటై పోటీ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. పార్టీ తిరిగి వెనుకకు నడిపిస్తుంది. అక్కడ కాంగ్రెస్ ఐఎన్టీయూసీ నాయకు సంజయ్ రెడ్డి గారు ఉత్తరం రాష్ట్ర ఎన్నికలు రద్దు చేయమని, ఇక్కడ జనక్ ప్రసాద్ ఎన్నికలు నిర్వహించమంటాడు. ఇక్కడనేమో ఎన్నికలు రద్దు చేయొద్దని ఏఐటీసీ చెప్తారు, అక్కడనేమో కథలు పడతా అంటారు. నిన్న డైరెక్టర్ మీటింగ్ పెడితే మీరందరూ ఎందుకు హాజరైంది? అక్కడ ఎన్నికలు కావాలన్నోళ్ళు ఇక్కడ ఎన్నికలు కావాలని కొట్లాడా, కానీ ఇలా అన్ని కార్మిక సంఘాలు డైరెక్టర్ దగ్గర ఏం చెప్పచ్చారు? ఎన్నికలు రద్దు చేయమని అడుగుతారా? ఇంకా ఎన్నిసార్లు రద్దు చేస్తారు? కార్మికులన్నీ నాశనం చేస్తా అంటే ఐదు సంస్థ కాంచి ఏ ఒప్పందాలు లేకుండా, ఏ సేఫ్టీ కమిటీ లేకుండా ఇలా మొత్తం నిద్రపోతా అంటే మీకు ఇంక ఎన్నికలు రద్దు కావాలా? ఇంకా మీ అధికారం రావడానికి కోసం ఇంకా అధికారం దాహం తీర్చలేదా మీకు? అందుకే అంటున్నాం, ఉదయించే సూర్యుడు గుర్తు ఇలా పైకి వచ్చేస్తుంది, బగబగ మండుకుంటూ వస్తుంది. ఇంకా సుక్కబోయి మబ్బుల కలవాల్సిందే. ఇంకా మీ నడవదు కథలు. దయచేసి చెప్పదలుచుకున్న కార్మిక వర్గాలారా, మీ కథలు అయిపోయింది, మీ సంఘం పని అయిపోయింది. రాబోయే కాలం అంతా ఎర్ర జెండా ఒకటే, అది సిఐటి మాత్రమే. సిఐటి గెలిపించి కార్మికులను నిలబెట్టుకుందామని చెప్పి కార్మిక వర్గానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ గేట్ మీటింగ్లో సీఐటీయూ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు మేదరి సారయ్య, మెండే శ్రీనివాస్, ఉపాధ్యక్షులు C H Venugopal Reddy, Asari Mahesh, Arepalli Rajamouli, S K Ghouse, Dasari Suresh, Tummala Krishna Reddy, Burugula Ramulu, C H Ravinder Reddy, Ippalapalli Satish Kumar, Durga Muralidhar, Jalagam Satyanarayana, Rayamallu పాల్గొనగా సీఐటీయూలో చేరిన వారిలో are Narsing, Degala Varaprasad, Vallala Gattaiah, Kambala Narayana, Kandukuri Shankar, Avunuri Ramesh, Siliveri Tirupati, N Upender తదితరులు ఉన్నారు.